తుంపిలో ప్రతి ఒక్కరు ఇవ్వాలి. వచ్చిన వాళ్ళు నలభై మంది తీసుకొచ్చి నలభై మంది ఇవ్వాలి. పది మంది నాకు బాగాలేదు.
నలభై మందిలో పది మంది ఇచ్చారు ఆడ.
అది కాదు, పిల్లలందరూ హెల్మెట్లు ఉన్నాయా? బైకులకి తీసుకొని వచ్చారు ఆడికి.
ఏమైతుంది?
జాగ్రత్త, రోడ్డు ప్రమాదాలు దేనికి?
ఇక రచన హెల్మెట్ నువ్వు మీరు ఇచ్చే మాకు ఉపయోగం లే. మీ తరపున వెనకాల పది ఇరవై మంది పట్టుకొస్తే మాకు ఉపయోగం.
కోవూరు వాళ్ళని
డిపార్ట్మెంట్ కాదు.
బాయ్, కోవూరు సీ గారా? రా రా రా. కోవూరు ఎస్ఐ గారు మరా?
ఏది కంపు పంపిసా?
ఓకేనా?
ఓకే.
ఈరోజు పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా నెల్లూరు మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, కొడవలూరు ఇన్స్పెక్టర్ గారు, అలానే బుచ్చి ఇన్స్పెక్టర్ గారు, అలానే ఎస్ఐస్ అందరి సహకారంతో కోవూరు పోలీస్ స్టేషన్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఈ Blood Donation Camp జరుగుతుంది. అందరూ యువకులు, మా పోలీస్ సిబ్బంది స్వచ్ఛందంగా రక్తదానం శిబిరంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ రోడ్డు ప్రమాదాల బారి పడిన వాళ్ళకి, అలానే అత్యవసర ఆపరేషన్స్కి కావాల్సిన బ్లడ్ నీడ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అవసరం నిమిత్తం ఈ Blood Donation Camp ద్వారా వాళ్ళకి లబ్ధి చేకూరుతుందని చెప్పి భావిస్తున్నాం. ముఖ్యంగా యువతకి మేము చెప్పేది ఏంటంటే, హెల్మెట్ డ్రైవింగ్ లేకుండా, హెల్మెట్ ధారణ లేకుండా వెహికల్ చేయడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, వీటి వల్ల ప్రమాదాన్ని బారిన పడుతున్నారు. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తల్లిదండ్రులకు కానీ వాళ్ళకి హెల్మెట్ లేకుండా మీ పిల్లల్ని బయటికి పంపించొద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. అలానే ఈ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరంలో పాల్గొన్న అందరికీ మా జిల్లా ఎస్పీ గారి తరఫున, మా ఆఫీసర్స్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.